ఈరోజు publik talk ఈ అభిప్రాయ సేకరణలో సత్తెనపల్లి వాస్తవ్యులు జింకా లోకేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పరిపాలన మీద అభిప్రాయం తెలియజేస్తారు. చూద్దాం సార్ ఏమంటారు. సార్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. ఆయన రాగానే ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. ఆ తర్వాత అన్నా క్యాంటీను వీటి మీద ఆయన ఆ రోజు చేశారు. మెగా డిఎస్సి కొంచెం టైం పడుతుంది, టైం పట్టుద్ది అది. కాకపోతే 16,000 పోస్టులు వస్తాయి కాబట్టి టీచర్ పోస్టులు. గత ప్రభుత్వం ఒక్క పోస్టు కూడా టీచర్ పోస్ట్ వేయలేదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవగాహన దాని మీద సంతకం పెట్టారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఆ తర్వాత ఒకేసారి 100 అన్నా క్యాంటీన్లు బిగిన్ చేయటం ప్రారంభోత్సవం చేశారు. మళ్ళీ రీసెంట్గా మొన్న ఒక 75 చేయటం జరిగింది. ఇంకా అలానే తర్వాత చేసిన తర్వాత గతంలో జగన్ ప్రభుత్వం 3,000 రూపాయలు పెన్షన్ చేయటం కోసం 5 ఏళ్ళు టైం తీసుకుంది. అదే 3,000ని 4,000 ఎట్ ఏ టైం చేసి మిగతా 3 నెలల యొక్క బ్యాలెన్స్ని కూడా కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం చాలా పేదవారికి చాలా ఉపశమనం కల్పించింది. ప్రతి నెల మళ్ళీ వాలంటీర్స్ లేకున్నా కానీ ప్రతి నెల ఇంటికి టయానికి పంపించడం అనేది అదొక విశేషం. తర్వాత వచ్చేసి మొన్న 1వ తారీఖు ఆదివారం వచ్చిందని చెప్పేసి 30వ తారీఖే పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇదొక విషయం. ఇవన్నీ కూడా కాకుండా రాజధాని అమరావతిని డెవలప్ చేయటం మీద దృష్టి పెట్టి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కంపెనీస్ కానీ అవి వాళ్ళతో మాట్లాడి తీసుకురావటం మీద ఆయన దృష్టి అంతా పెట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రము సర్వతోముఖాభివృద్ధి చెందుతుందనేది మా యొక్క అభిప్రాయంగా చెప్తున్నాం.
ఉచిత గ్యాస్ కనెక్షన్ అన్నారు, ఎప్పటి నుంచి అండి అది ఏమన్నా తెలుసండి? గ్యాస్ కనెక్షన్ ఇస్తామన్నారు మహిళలకి.
ఉచిత గ్యాస్ కనెక్షన్ వచ్చేసి రేపు దసరా నుంచి ప్రారంభమవుద్దండి.
ఆహా.
తర్వాత అమ్మఒడిను, తర్వాత విద్యా దీవెన పథకాలు కూడా వచ్చేసి జనవరి కాడి నుంచి కంపల్సరిగా
అంటే ఒక్కో పథకం ప్రారంభిస్తూ వస్తారు ఒక్కో నెల.
ప్రారంభిస్తూ వస్తారు. అయితే ఏంటంటే గతంలో జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా 7 నెలల తర్వాతే ఆయన పథకాలు అనేవి బిగిన్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 3 నెలల 10 రోజులు అయింది టైము.
అవునండి.
అందువల్ల ఏంటంటే ఒకటొకటి బిగిన్ చేస్తారు. దాని గురించి డౌట్ పడాల్సిన పని అయితే ఏం లేదు.
ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారండి ఆంధ్రప్రదేశ్? ఇప్పుడు దాకా అప్పుల్లో ఉంది కదా రాష్ట్రం.
అప్పుల్లో ఉన్న
అప్పులు తొలగిపోయి పేదరికం నివారణ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు కదా.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు గత ప్రభుత్వం వచ్చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది.
అప్పులు చేసింది. అవును.
ఇప్పుడు బాబు గారి విజన్ ప్రకారం ఏంటంటే వాళ్ళు పరిశ్రమల మొత్తాన్ని తరిమేశారు. ఇప్పుడు మనకు వచ్చేసి వైజాగ్ మిలీనియం టవర్స్ ఉంది. అక్కడ వచ్చేసి వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలని డెవలప్ చేస్తారు. అలాగనే రాష్ట్రం మొత్తం కూడా ఇటు వచ్చేసి రాయలసీమ వచ్చేసి శ్రీ సిటీను అక్కడ కొన్ని కంపెనీస్ వస్తాయి. అదేవిధంగా రాష్ట్రం మొత్తాన్ని పరిశ్రమల దీంతో డెవలప్ చేసి దాని ద్వారా వచ్చే ఆదాయంతో ఈ యొక్క పథకాలను కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేస్తారా అనేది మా యొక్క నమ్మకం.
ఏదైనా నిరుద్యోగ సమస్య తొలగిపోయేది క్రమంగా. ఈ పరిశ్రమలు వస్తే నిరుద్యోగ సమస్య ఉండదు కదా.
ఆ క్రమంగా తొలగిపోయింది. ఎస్, కరెక్ట్, 100%.
రైతుల గురించి ఏమైనా చెప్తారండి? రైతులకి కొన్ని సంక్షేమంగా అది ఫైనాన్స్గా ఆదుకుంటామని చెప్పారు కదా, రుణాల గురించి.
రైతులకైతే రైతు వాస్తవంగా ఏంటంటే జగన్ ప్రభుత్వం వచ్చేసి పోయినసారి రైతులకి 1675 కోట్ల రూపాయలు ధాన్యం కొని ఆ డబ్బుల్ని ఇవ్వలేదు. మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన 1675 రూపాయలు రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు రైతులకి.
అవునండి.
ఇది చాలా సంతోషించదగ్గ విషయం. తర్వాత వచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 13,000 పంచాయతీలు పైగా ఉన్న పంచాయతీలు వాళ్ళ యొక్క ధనాన్ని మొత్తాన్ని కూడా జగన్ ప్రభుత్వం వాడుకుంది. ఒక్క రూపాయి ఇవ్వలేదు. వాళ్ళు బొచ్చు పట్టుకొని మేము భిక్షాటన చేస్తున్నామని చెప్పి సర్పంచులంతా గొడవ గొడవ చేశారు వాళ్ళు.
అవునండి.
అయితే దాని మీద మొన్న చంద్రబాబు నాయుడు గారు మా గవర్నమెంట్ వచ్చేసిన తర్వాత 1450 కోట్లు వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అటు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, ఇటు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాట్లాడి మళ్ళీ ఒక 1000 కోట్ల రూపాయలని వాళ్ళకి పంచాయతీ రాజ్కి నిధులు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ 1000 కోట్లు కూడా వాళ్ళకి జమ చేస్తారు. ఇప్పుడు పంచాయతీ పరిపాలన చాలా అద్భుతంగా ఉంటుంది. రైతులకు కూడా సబ్సిడీ కూడా రైతులకి పెంచడం జరిగింది. మొన్న గత ప్రభుత్వంలో 20,000 రూపాయలు ఉంటే జగన్ ప్రభుత్వం దాన్ని 16,000 చేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 25,000 చేశారు.
పెంచారండి? ఆహా!
25,000 చేశారు, పెంచారు.
ఆ! హ్మ్.
అందువల్ల వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో బాగా ఉంటుంది.
ఏదైనా రైతులు గానీ, శ్రామికులు గానీ, కార్మికులు గానీ కొద్ది సమయంలో అంటే మన రాజధాని అభివృద్ధి చెందినట్లయితే కొంత ఉపాధి అవకాశాలు కూడా ఈ ప్రాంతంలో అమరావతిలో వస్తాయని అంటున్నారు.
బ్రహ్మాండంగా.
హ్మ్.
దాని గురించి సందేహం.
మీ సత్తెనపల్లి గురించి ఏమైనా చెప్తారా సార్? సత్తెనపల్లి పట్టణ అభివృద్ధి ఇప్పుడు మన కోడెల శివప్రసాద్ గారు స్పీకర్‌గా చేశారు కదా మీ ఊరికి. అంటే మీ ఊరంటే ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చేశారు. చేసినప్పుడు సారు సత్తెనపల్లిని డెవలప్ చేశారన్నారు. దాని గురించి ఏమైనా చెప్పగలరండి?
సత్తెనపల్లి డాక్టర్ గారి హయాంలో పూర్తిగా అభివృద్ధి చెందింది.
హ్మ్.
అది మెయిన్ రోడ్డు వచ్చేసి దాన్ని వాస్తవంగా ఏంటంటే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి మెయిన్ రోడ్లో. దాన్ని 80 అడుగుల రోడ్డుగా దాన్ని
విస్తరించి చేసింది స్పీకర్ గారు ఉన్నప్పుడే.
స్పీకర్ గారు విస్తరణ చేశారు.
అవును అవును.
తర్వాత సెంటర్ డివైడర్లు ఏర్పాటు చేసి దాని మీద పచ్చదనం, పరిశుభ్రతతో గ్రీనరీ ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రీనరీ కూడా ఏర్పాటు చేశారు. అవును. హ్మ్.
ఆ తర్వాత వచ్చిన తర్వాత అక్కడ 55 ఎకరాల చెరువు ఉంది.
హ్మ్.
ఆ చెరువులో 36 అడుగుల ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టి దానిలో వాస్తవంగా పోయినసారి అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే బోటింగ్ కూడా పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ దాన్ని తీసేశారు.
హ్మ్.
అయితే అక్కడ పక్కనే పార్కు కూడా ఏర్పాటు చేసింది, వావిలాల ఘాట్ అని చెప్పేసి వావిలాల పేరు మీద అక్కడ ఆయన ఘాట్ ఏర్పాటు చేయడం జరిగింది.
అదేనండి.
దాన్ని పార్కుగా డెవలప్ చేయడం జరిగింది.
వావిలాల గారు సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే కదా, 3 సార్లు చేశారు.
ఆ సత్తెనపల్లికి ఆయన 4 సార్లు చేయడం జరిగింది ఎమ్మెల్యేగా.
చేశారు. స్వతంత్ర సమరయోధుడు ఆయన.
సమరయోధుడు.
అవునండి.
ఇక్కడ పంచాయతీరాజ్ బిల్డింగ్స్ కానీ, గెస్ట్ హౌస్ కానీ, తర్వాత 135, 133 విద్యుత్ ఉప కేంద్రాలు కానీ, ఈ తర్వాత స్వర్గపురి ఈ శ్మశాన హిందూ శ్మశాన వాటికలు కానీ, ఆ నియోజకవర్గం బయట కూడా ఆయన మొత్తాన్ని డెవలప్ చేశారు.
హ్మ్. హ్మ్. ఆ! హిందూ స్వర్గపురి వాటికి కూడా సారే. అవును. ఆ! హ్మ్.
వాటికి వెళ్ళి రోడ్లు కానీ వాటిని కానీ సుందర నందన వనాలుగా తీర్చిదిద్దిన డాక్టర్ శివప్రసాదరావు గారు చేశారు.
హ్మ్. కోడెల గారే చేశారు. అవునండి.
అట్లా సత్తెనపల్లి పట్టణానికి ఒక రకంగా చెప్పాలంటే కోడెల శివప్రసాదరావు గారికి ముందు, కోడెల శివప్రసాదరావు గారి తర్వాత అన్నట్టుగా దాన్ని డెవలప్ చేయడం జరిగింది సత్తెనపల్లిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యేగా సత్తెనపల్లికి ఎన్నికవడం జరిగింది. ఆయన మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు. ఆయన కూడా సత్తెనపల్లి అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నారు.
హ్మ్.
మా సత్తెనపల్లికి బాగా మంచి రోజులు వచ్చినట్లు లెక్క.
సరే అండి. హ్మ్. విన్నారుగా, జింకా లోకేశ్వరరావు గారు సత్తెనపల్లి ప్రముఖులు. వారు సత్తెనపల్లి ప్రగతి గురించి, అభివృద్ధి గురించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా అభివృద్ధి చేశారు అనేది వారి మాటల్లో చెప్పారు. మరొకరిని కలుసుకుందాం. నమస్తే.